నమస్తే, నా పేరు బాపయ్య. Bharatavarsha కి స్వాగతం. చాడా శాస్త్రి గారు అందించిన ప్రత్యేక కథనం ఇది. ఏ రాజకీయ పార్టీలో అయినా సరే ఎవరైనా చురుకుగా ఉండే రాజకీయ నేత కానీ కార్యకర్త కానీ ఏదైనా కేసులో నిర్దిష్ట కాలం పాటు జైలు శిక్ష అనుభవించి బయటకు వస్తే అక్కడ స్థానిక నేతలు వారిని స్వాగతించడమో లేదంటే ఇంకా సత్కరించడమో కూడా చేస్తున్న సంఘటనని ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం. దానికి ఏ రాజకీయ పార్టీ కూడా అతీతం కాదు. అయితే ఇటువంటి సంఘటనలు, వార్తలు మీడియాలో రాగానే చూడండి ఈ పార్టీ నాయకులు ఎలా ప్రవర్తిస్తున్నారు అంటూ సోషల్ మీడియాలో విమర్శలు వాళ్లలో కమ్యూనిస్టులు ముందుంటారు. అయితే పాపం వీరికి ఇబ్బంది కలిగించే సంఘటన కేరళలో జరిగింది. భారతదేశంలో రాజకీయ హింసకు ఒక ముఖ్య ఉదాహరణగా కేరళలోని కన్నూరు జిల్లాలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి ఇరవై ఐదున సి సదానంద మాస్టర్ మీద జరిగిన దాడి కేసు ఒకటిగా నిలిచింది. ఆయన అప్పట్లో ఆర్ఎస్ఎస్ సహకార్యవాహకుడిగా ఉన్నారు. అలాగే ఆయన గతంలో సిపిఎం సభ్యుడిగా కూడా ఉండేవారు. తమ పార్టీ వదిలి బయటకు వెళ్ళిపోయారనే అక్కసే కాకుండా సిద్ధాంతానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్న సిద్ధాంతం నమ్మే సంస్థలోకి వెళ్లారు అనే జీర్ణించుకోలేని సిపిఎం కార్యకర్తలు సదానందం మాస్టర్ మీద కక్ష పెంచుకుని ఆయన గ్రామంలో అందరూ చూస్తూ ఉండగా ఆయన రెండు కాళ్ళు నరికి ఆ విడిపోయిన భాగాలు మళ్ళీ అతికించుకునే వీలు లేకుండా ధ్వంసం చేసి ఆయనను రక్తపు మడుగులో వదిలేసి పారిపోయారు. ఆ సంఘటన అందరి కళ్ళ ఎదుటే జరిగినప్పటికీ సిపిఎం అంటే భయంతో స్థానికులెవరూ మాస్టర్కి సాయం చేయడానికి ధైర్యం చేయలేదు. కొంతసేపటికి పోలీసులు వచ్చి కొన ఊపిరితో ఉన్న మాస్టర్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. అయితే ఈ దాడి ఫలితంగా మాస్టరు జీవితాంతం కూడా ప్రోస్థెటిక్ కాళ్లతో జీవిస్తున్నారు. ఈ దాడిలో పన్నెండు మంది సిపిఎం కార్యకర్తలు పాల్పంచుకున్నట్టు పోలీసులు వారిపై కేసు కూడా పెట్టారు. వారు త్వరలోనే బెయిల్ మీద బయటకు వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో కన్నూరు జిల్లాలో కోర్టు ఎనిమిది మంది సిపిఎం కార్యకర్తలను దోషిగా ప్రకటించి శిక్షను నిర్ధారించింది. దీనిపై ఆరోపితులు హైకోర్టుని ఆశ్రయించారు. ఇక అక్కడ నుండి విచారణ మరియు శిక్ష నిర్ధారణ దశాబ్దం కాలం పాటు పట్టింది. ఇరవై ఏడు సంవత్సరాల తరువాత రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో కేరళ హైకోర్టు శిక్షను ధృవీకరించింది. ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. ప్రతి దోషిపై యాభై వేల రూపాయల జరిమానా కూడా విధించింది. ఈ తీర్పుని వారు మరలా సుప్రీంకోర్టులో సవాల్ చేయగా ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో సుప్రీంకోర్టు వారి అప్పీల్ను తిరస్కరించడంతో శిక్ష ఖరారై వారి అరెస్టుకు వారెంట్ జారీ చేయబడింది. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత వారు డెబ్బై మూడు నెలలకు పైగా పరారీలో ఉండి ఈ నెల అంటే ఆగస్టు నాలుగవ తేదీన తలస్సరి సెషన్స్ కోర్టులో లొంగిపోయారు. కన్నూరు సెంట్రల్ జైలుకు తరలించబడ్డారు. అయితే అందరినీ ఆశ్చర్యపరుస్తూ సిపిఎం కార్యకర్తలు చాలా పెద్ద సంఖ్యలో కోర్టు ఆవరణలోనే సమావేశమయ్యి జైలుకు వెళుతున్న వారికి మద్దతుగా నినాదాలు చేస్తూ ఘనమైన వీడ్కోలు చెప్పారు. ఈ మహోత్సవానికి మట్టనూరు స్థానిక సిపిఎం ఎమ్మెల్యే మరియు మాజీ ఆరోగ్య శాఖ మంత్రి అయిన శ్రీమతి కేకే శైలజ గారు కూడా హాజరయ్యి నిందితులకు తమ మద్దతు మరియు శుభాకాంక్షలు తెలిపి వీడ్కోలు ఇచ్చారు. అన్నట్టు ఈ శైలజ మేడం గారు రాజకీయాల్లోకి రాకముందు ఇరవై మూడు సంవత్సరాల పాటు గౌరవనీయ ఉపాధ్యాయ వృత్తిలో ఉండేవారు. ద్వంద్వ నీతి లేదా దుర్నీతి అంటే ఇదేనేమో. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.